Cm Revanth రెడ్డిపై ఎంపీ ఈటెల రాజేందర్ ఫైర్ అయ్యారు. సీఎం వసూళ్లను పక్కన పెట్టి ప్రజల గురించి పట్టించుకోవాలంటూ ఈటెల రాజేందర్ కోరారు. తుఫాను వల్ల నష్టపోయిన రైతులను వెంటనే ఆదుకోవాలన్నారు. అధికారం శాశ్వతం కాదు, నేలపైకొచ్చి ప్రజా సమస్యలను పరిష్కరించాలన్నారు. చేతికి రావాల్సిన పంట నీళ్ల పాలైందన్నారు. ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు సహాయక చర్యలు చేపడుతుంటే తెలంగాణ ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోందన్నారు. అంతర్గత కుమ్ములాటలు పక్కన పెట్టి ప్రజా సమస్యలపై దృష్టి పెట్టి పరిష్కరించాలన్నారు.
ఆంధ్ర ప్రాంతంలో అక్కడి ముఖ్యమంత్రి, అక్కడి యంత్రాంగం అంతా రైతులతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటే, రైతుల పంట పొలాలను విడిచేసి ఓదార్స్తూ ఉంటే ఇక్కడి ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఇవాళ వికారాబాద్ లాంటి ప్రాంతాలలో, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రాంతాల్లో లక్షల లక్షల ఎకరాలు పంట మొత్తం నేలవాడిపోయింది, అక్కరా కూడా పోయింది. డీసీఎంలు కొట్టుకపోయినాయి, కార్లు కొట్టుకపోయినాయి, మనుషులు గల్లంత అయిపోయినరు, రోడ్లు తెగిపోయినాయి, బ్రిడ్జిలు కొట్టుకపోయినాయి. అంటే ఒక్క మాట చెప్పాలంటే అది భయానకమైన వాతావరణం. ఒక భీమదేవరపల్లి మండలంలో నలభై ఒక్క సెంటీమీటర్ల వర్షపాతం అంటే ఇవాళ దాన్ని బట్టి ఎంత తీవ్రత ఉందో మనకు అర్థం కావాలి. క్లౌడ్ బస్ట్ కంటే ఎక్కువ. జనరల్ దీపావళి తర్వాత ఎప్పుడైనా తుఫాన్లు వస్తే మామూలు తుప్పులు పడిపోయేది తప్ప గింత విధ్వంసం మాత్రం ఎప్పుడు జరగలే. ఇలా వరంగల్ సగం పట్నం ఆరు ఫీట్ల నీళ్ళల్లో ఉన్నది. మొత్తం వాగుల పక్క పంటున్నటువంటి పంట పొలాలు అటుపక్క ఇటుపక్క అర కిలోమీటర్ కిలోమీటర్ వరకు మొత్తం కోతకు గురైపోయినాయి పంటలు. ఏడుస్తున్నారు. అంటే ఊర్లల్లో పశువులు చనిపోయినప్పుడు కానీ, రాళ్ళవాన పడి పంటలు ధ్వంసమైనప్పుడు కానీ, ఇట్లాంటి పంటలు కళ్ళ ముందే మట్టి పాలవుతున్నప్పుడు కానీ, మనిషి చచ్చిపోతే ఎంత విషాదం ఉంటుందో ఇళ్ళల్లో, అలాంటి విషాదం ఇవాళ అనేక గ్రామాలలో ఉంది. నేను ఒకటే ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా, మీరు తక్షణమే ఎన్ని ప్రాంతాలైతే మొలకలు వచ్చినాయి కావచ్చు, బూజు పట్టినవి కావచ్చు, కొట్టుకపోయినాయి కావచ్చు, లేదా మునిగిపోయినాయి కావచ్చు, కోత గురైపోయినాయి కావచ్చు, ఇళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి కావచ్చు, వీటన్నిటి కూడా మీ అధికారులని, మీ యంత్రాంగాన్ని మొత్తం అప్రమత్తత చేసి తక్షణమే ఫీల్డ్ మీదకి పంపాలని, రైతుల్ని ఓదార్చాలని, రైతులకు భరోసా ఇవ్వాలని, రైతాంగానికి, నష్టపోయిన రైతాంగానికి తప్పకుండా ఆర్థిక చేయూత ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నాకు అక్కడి నుంచి ఫోన్లు వస్తున్నాయి, ఎందుకంటే నేను ఉత్తర తెలంగాణకు సంబంధించిన కాబట్టి వందల మంది ఫోన్లు చేసి ఏడుస్తున్నారు. బిడ్డ కళ్ళ ముందే పోయింది బిడ్డ, కళ్ళ ముందే మొత్తం నీళ్ళల్లో ఆరు ఆరు ఫీట్లు నీళ్ళు వచ్చిన బిడ్డ, కట్టుబాటులో బయటకు వచ్చిన బిడ్డ అని చెప్తున్నారు. ఫ్రిడ్జ్లు కాలిపోయినాయి, టీవీలు కాలిపోయినాయి, ఇళ్ళల్లో మొత్తం పరుపులు పోయినాయి, వంట పాత్రలు నీళ్ళలో కొట్టుకపోయినాయి బిడ్డ అని చెప్తున్నప్పుడు నిజంగా హృదయ విదారకంగా ఉంది. ఇంత హృదయ విదారకమైన, ఇంత గంభీరమైన పరిస్థితులలో అన్ని పార్టీల నాయకులు ఇక్కడ జూబ్లీ సెలక్షన్ అనేది పక్కకు పెట్టి ఇవాళ ప్రజలను ఆదుకోవాలి, రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి నేను.